Hi friends, Narra Sathish Yadav Oggukathalu చూస్తున్న వారు
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని గట్టిగా కొట్టి మా డాడీ కథలు చూస్తున్న వారందరికీ ధన్యవాదాలు.
ధన్యవాదాలు. Please subscribe to my channel.
Please subscribe my channel.
కొర్రాయి పెట్ట కొడుకు కావాలే, వంశ వృక్షాన్ని పెంచేవాడు కొడుకు, ఆ పున్నమా నరకిన నరకం నుంచి తప్పించేవాడే పుత్రుడు అంటారు. నా గర్భాన పుట్టిన కొడుకు కావాలే అని అమ్మవారు హైమావతి మేడల్ల కల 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 కన్నీరు తీసి తన కళ్ళ నీళ్ళ తన ఊర్చుకున్నది. తాత్పర్యాన్ని కత్తి నడిముళ్ళ కత్తిరి మీద కొలువు తీరి నా భర్త రాజ్య పరిపాలన చేస్తున్నాడా అని అమ్మవారు నా భర్త భర్తని భర్త రాకడ కొరకు ఎదురు చూడంగా రాజ్యమే నిండు దేశమే నిండు అష్టప్రధానులకు రాజ్యం దేశం అప్పచెప్పి రాజు ఎక్కేది గుర్రమే, అదే కామ గుర్రమే గుర్రము, మదన్ స్వామి గుర్రమే గుర్రము, గుర్రం మీద కొలవాలి బయలుదేరి ఎట్లా వస్తున్నాడో, ఎట్లా వస్తున్నాడు? అల్లిరాని అల్లిరాని ఢిల్లీ కౌసారి, అల్లిరాని కౌసారి,
అల్లిరాణి పగడాసేనో ఢిల్లీ కంసారి,
ఏ అల్లిరాని అల్లిరాని ఢిల్లీ కౌసారి, అల్లిరాని కౌసారి,
పగడాసేనో ఢిల్లీ కంసారి,
అల్లిరాని ఆటాడుతుంటే ఢిల్లీ కౌసారి, పగడసేన కౌసారి,
పగడసేన బాటాసుడే ఢిల్లీ కంసారి,
అల్లిరాని ఆటాడుతుంటే ఢిల్లీ కౌసారి, ఢిల్లీ కౌసారి,
పగడసేన బాటాసుడే ఢిల్లీ కంసారి.
రాజు పర్వతన్నులన్నీనాడే ఢిల్లీ కౌసారి, కొరడ దెబ్బ కొట్టినాడే ఢిల్లీ కౌసారి, రాజు పర్వతన్నులన్నీనాడే ఢిల్లీ కౌసారి, కొరడ దెబ్బ కొట్టినాడే ఢిల్లీ కౌసారి, ఏ అచ్చందలారి ఢిల్లీ కౌసారి, రథము దాటినాడే ఢిల్లీ కౌసారి. ఈ గుర్రం పోతున్నది రాదేవతున్నాడా, ఈ గుర్రం పోతున్నది రాదేవతున్నాడా, ఈ భార్య మేడలకు భర్త వస్తున్నాడా, ఆ భర్త రగాట ఎవరు చూసేనా, ఇక భర్త రగాట ఎవరు చూసేనా, ఇక మేడల ఉన్నది రో అక్కడ తల్లిరా, ఇక అమ్మవారు రో హైమావతీరా, భర్త రాకడాలు చూస్తున్నది ఓ దేవుడా, ఏమని మాటలంటది రా నారాయణ, ధన ధను ధనాధను ఎడంత్రాల మాలకు రాజ్యాల రాజు ఎప్పుడు వస్తున్నాడో భర్త రాకడ కన్న చూసి అమ్మవారు హైమవతి నా భర్త వస్తున్నాడు, భర్త కన్నా ఎక్కువ భాగ్యమే ఉన్నది. ఆడదానికి భర్త మేలు, భాగ్యము మేలు, పురుషులు మేలు, పుణ్యం మేలు. ఐదోతనాన్ని మించిన అందం ఇంకొకటి నాకు లేదు. నా భర్త వస్తున్నాడని అమ్మవారు హైమావతి చెంబుతోన ఉస్కాలు చేతులని వల్ల పట్టుకొని రాజును మెచ్చేటి రైకు దొరికి భగవంతుని మెచ్చేటి బట్టగట్టి నా భర్తకి ఎదురుంగ పోయి నా భర్త ప్రాణములు కడిగి పైన నీళ్లు తల్లుకొని ఎడంత్రాల మాలకు తోలుకొని పోతనాని చేసుకున్న భర్తకి ఎదురుంగ ఎట్లా వస్తున్నది హైమావతి రాని.
హరి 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 హరి. మరి వాటి రోజు లోపల కీర్తి శేషులైన కడారి రామిరెడ్డి గారి పేరు మీద మాకు అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ పేరు పేరున మా కళాభివందనాలు. మాది పెద్దపల్లి జిల్లా ముత్తాల మండలము లక్కారం గ్రామం. నా పేరు Narra sathish yadav అంటారు. యూట్యూబ్లో నా ఒగ్గు కథలు ఉంటాయి. తప్పకుండా మీ ఆదరణ మాకు ఇట్లే ఉండాలి, మీ సపోర్ట్ మాకు ఇట్లే ఉండాలి. మా మీద దయతోటి మమ్మల్ని ఇంత దూరం తీసుకొచ్చిన వారికి కూడా పేరు పేరున మా కళాభివందనాలు. మరి ఒక్కసారి సన్మానం రండి.
ఓకే. ఏ బాబు, ఏ మా అల్లుడు, అమ్మ పెద్ద అల్లుడు, చిన్న అల్లుడు.
మరి అదే విధంగా నా తోటి కళాకారుడు నిమ్మల ఇల్లయ్య గారికి మన వాళ్ళ అల్లుడు పేరు ఉండదే మైపాల్ రెడ్డి గారు, అనిల్ కుమార్ గారికి అన్న ఫోటో తీయన్న ఏ పక్కన
సార్
ఓండ్రా కుమరన్న గౌడు సీనన్న అయ్యో అన్న ఒకటి పత్తి మల్లేష్ అన్న తోటి కళాకారులు సప్పట్లు కొట్టుది.
ఇందా అయ్యో అన్న అయ్యో అయ్యో
కళాకారులకు సప్పట్ల సన్మానం.
మెల్లగా 10 రూపాయలుగా అయ్యో అయ్యో.
మంచిలం కదా. ఇగో.
ఓకేనా? సరే, thank you అన్న. మరి పిల్లగా ఇవాటి రోజు లోపల కడారి రామరెడ్డి గారి పేరు మీద భార్య గల్ల భాగ్యవ్వ, మరి చెల్లెళ్ళు, మరి లింగాల ఎల్లవ్వ, మరి బిడ్డ అల్లుడు ఏరెడ్డి పద్మ, మైపాల్ రెడ్డి, కొడుకులు కోడళ్ళు మధుసూదన్ రెడ్డి, ప్రసన్న, మరి చిన్న కొడుకు అశోక్ రెడ్డి, ఆత్మగల్ల మనవలు రంజిత్ రెడ్డి, వర్ధన్ రెడ్డి, హర్షిత్ రెడ్డి. ఈ కథ చెప్పించే దాతలు మరి ఏరెడ్డి పద్మ, మైపాల్ రెడ్డి, బిడ్డ అల్లుడు, మరి చెల్లెగల్లా లింగాల ఎల్లవ్వ, మరి చెల్లె మోతే నరసవ్వ, మరి చరణ్య బిడ్డ, ఆత్మగల్ల మరి బిడ్డలు అల్లుళ్ళు, ఆ బిడ్డ అల్లుడు, వీళ్ళందరూ కలిసి రామనామస్మరణ చేపిస్తున్నారు. కాబట్టి చనిపోయిన ఆ రామురెడ్డికి సర్గలోకం లోపల సక్కంగా నిద్రబట్టి వారికి వారి కుటుంబ సభ్యులకు కళ్ళల్ల నీడల్ల కనబడిపోని ఆత్మగల్ల రామురెడ్డి నువ్వు ఎక్కడెళ్ళిపోతివే నానా? నీ ప్రాణం పోవంగా ఎవరికేమి చెప్పిపోతివో ఓ నాయనా. నా బిడ్డ నేను వెళ్ళిపోతున్న బిడ్డు, నా బిడ్డ పద్మవ్వ, అల్లుడా మైపాలరెడ్డి, నా బాగి తీరింది బిడ్డు. ఏ ఆడపిల్లలకైనా ఆపద చిన్నాడు అవ్వ ఉండాలి, బాధ కలిగినాడు బాబు ఉండనంటరే బిడ్డ. నా బిడ్డ పద్మవ్వ, నేనున్న నాడు బిడ్డు, మీ తల్లి ఉంటుందే బిడ్డ, మీ అవ్వ భాగ్యవ్వ పైనవే బిడ్డు. నన్ను చూసుకున్నట్టు మనం చూసుకోండి, నన్ను నడుచుకున్నట్టు మీ తల్లి నడుచుకోండి బిడ్డ.
నా కొడుకులారా, నా కొడుక మధుసూదన్ రెడ్డి, నా భుజం మీద కాబట్టి నీ భుజం మీద పెట్టిపోతన్న కొడుకో, నీకు లేని దుఃఖం పెట్టిపోతన్నరా. నేనున్న నాటోల కొడక, మీ అవ్వ బైలము, మీ తమ్ముడు బైలము నా కొడుకో, నా కోడలా ప్రసన్న, మీ అత్త బైలము బిడ్డ, మీ అత్త మిమ్మల్ని ఎండడగని బంగారం అడగని కడుపుల కన్నము కట్టేటి బట్టలు చూసుకోండి బిడ్డ. చిన్న కొడక అశోకురెడ్డి, నేనెళ్ళిపోతన్నరా కొడక. నేనెత్తి మీద పిరికడు అక్షంతలేసే బాకి నాకు లేకుంటే వేసిండు దేవుడు. నా కొడక అశోకురెడ్డి, గంగా ఓ శివలింగా, గంగా ఓ శివలింగ, పొంగుతో నచ్చింది గంగా, పగటీలు కొట్టింది ఇక ఎండల్ల వానల్ల బండి బండెళ్ళిపోవంగరా, ఇక బండిలో మీ తండ్రి రామరెడ్డి పోవంగరా, నీ భార్య భాగ్యవ్వో ఇక నీ గడ్డ వచ్చినాది, ఇక నీ చెల్ల ఎల్లవ్వో ఇక నీ గడ్డ వచ్చినాది, బిడ్డ అల్లుడు ఇక కొడుకులు కోడళ్ళు మీ మనవలు మనవరాళ్ళు ఇక మీ గడ్డ వచ్చినారా.
కొట్టింది ఎండ వానల్ల బండి
అయ్యో నా ఇల్లు నువ్వు దాటేడు పోతున్నవే, ఇక మన ఇల్లు గీడున్నది, ఇక మన దాగీడున్నది, కట్టిన ఇల్లు ఇడిసి ఇక నువ్వు తిన్న కంచ విడిసి పడుకున్న మంచం విడిసి దాటేటు పోతున్నవో.
అయ్యో బాల బలి బాలి వాలి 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 రావాలి
నా భార్య భాగ్యవ్వో ఇక నా చెల్లెలింగవ్వ ఇక నా బిడ్డ పద్మవ్వో అల్లుడా వైపాలు, అయ్యో కొడుకులారా, కొడక మధుసూదన్ రెడ్డి, కోడలా ప్రసన్న, నా కొడక అశోకు, నేను వెళ్ళిపోతా ఉన్నా.
వాలి రావాలి రావాలి దూవాలి ఓవాలి దూవాలి ఉన్నావాలి లేనావాలి ఉన్నావాలి ఉన్నావాలి
ఇక అయ్యో మనవలారా, నా మనవడ రంజీతు, మనవడ వర్తాను, ఇక మనవడ హర్షీతు, ఇక నేను వెళ్ళిపోతా ఉన్నా. ఇక అట్టిగా పోతలేను, నేను ఇటుతోని పోతా ఉన్నా, ఇక దొరితోని పోతా ఉన్నా. నన్ను వడగట్టి పాడగట్టి ఇక పాడల్ల వంట పెట్టి నలుగురు ఎత్తుకొని ఇక 10 మంది మొత్తుకుంటా ఇక దింపుడు కల్లాల కాడ ఇక నడి కింద దించినారా, నా చెవుల్ల నోరు పెట్టి ఇక నా నోరు పెట్టి నన్ను బాబాని పిలిచినారా.
వాలి వండబెట్టి వాలి వాలి మొత్తుకుంటా వాలి రావాలి రావాలి వాలి వాలి రావాలి రావాలి.
ఇక పిలిచిన పిలుపులైనా నాకందరే పాయను.
అయ్యో బాల వాలి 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 నాడో వాలి అని వాలి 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 వారిదే వాలి లల్లకోవాలి వాలి వాలి రాగావాలి వాలి ఎవరు వాలి రావాలి ఉన్నావాలి లాలోవాలి అని వాలి బిడ్డలోవాలి రావాలి ఉంటేవాలి కొడుకోవాలి ఓదేవాలి రెడ్డి వాలి కోని వాలి రావాలి లోలేవాలి రావాలి లాలోవాలి కొడుకోవాలి దేవాలి రావాలి అని వాలి ఉన్నావాలి ఉన్నావాలి ఉన్నావాలి.
పండుగ తిన్నాడు, ఇక పాప తిన్నాడు, ఇక మా బాబు వద్దరాని, ఇక నా బిడ్డ పద్మవ్వ, ఇక నా తవ్వ చూడబాకు, ఇక రేపు తెల్లవారు మీరు ఎవరా ఇళ్ళకు ఇక వాళ్ళు వెళ్ళిపోతారేమో, ఇక నా ఇల్లు చిన్నబోవో, ఇక మల్ల ఏడాది రాక ఇక నా పేరు తీయబోరు, ఇక నన్నాది వెయ్యబోరు, నేను బలగన్ని వార్త ఉన్నా, ఇక పాతముల వార్త ఉన్నా, ఇక అయ్యో కొడుకులాలో, ఇక అవ్వగారిల్లాని ఆశపాడి బిడ్డలు ఇక మన ఇంటికి అత్తరీరా, ఇక ఇలవారు నీకు ఉంటే ఇక చీరన్న పెట్టు కొడుకు, ఇక ఇలవారు లేకపోతే ఇక కరువు చేతులు పెట్టి ఇక కాళ్ళు పట్టుకోరా, ఇక మీ బావ పెద్దోడురా, ఇక అన్నదమ్ములోనే ఇక కలిసి మెలిసి ఉండండిరా, ఇక అయ్యో కొడుకులారా, ఇక బాబులేడాని కొడుక, ఇక మీరొక్క మాట అంటే ఇక చెట్టు కడుతుంది బిడ్డరా, ఇక నా బాగి తీరినాదో, ఇక బలగాన్ని వార్త ఉన్నా, నేను పాదముల వార్త ఉన్నా, మీ అందరిని వార్త ఉన్నా, అడవి నిల్లు కట్టినా
అయ్యో బాల వాలి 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 ఉన్నావాలి వాలి ఎనోవాలి వతేవాలి అని వాలి
ఇక నా బిడ్డ పద్మవ్వ నేను వెళ్ళిపోతా ఉన్నా, ఇక నా చెల్లెల్లవ్వా నేను రాక రాక నేను ఇక నీ ఇంటికి నేను వస్తే ఇక మా అన్న వచ్చరాని ఇక గురుచుంట గురిసేసి ఇక పల్లె ఒకడికాచి అన్నప్పు పెట్టినావే, ఇక నా చెల్లె ఎల్లవ్వ ఇక నీ చేతి అన్నమైనా ఇక నాకు బాగి తీరినాది, ఇక ఓ బిడ్డ పద్మవ్వ ఇక నేను వెళ్ళిపోతా ఉన్నా.
వాలి కచ్చి వాలి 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 అయినావాలి అని వాలి వాలి ఉన్నావాలి.
కానీ కానీ చనిపోయిన ఆత్మగల్ల రామురెడ్డికి సరకలోకం లోపల సత్తంగా నిద్రపట్టి
ఆ
వారికి వారి కుటుంబ సభ్యులకు కలల్ల నీడల్ల ఎరవనుకొని ఓ రామ రామ.
ఆ.